Hi friends, naval dockyard విశాఖపట్నంకి ఎవరైతే అప్రెంటిస్షిప్ అప్లై చేద్దాం అనుకుంటున్నారో, సో ఫ్రెండ్స్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. మీరు ఎటువంటి మిస్టేక్స్తోనే అప్లై చేయొద్దు, ఎందుకంటే మీ అప్లికేషన్ రిజెక్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇది టూ స్టెప్స్లో మనం అప్లై చేయాల్సి ఉంటుంది. నెంబర్ వన్ ఏంటంటే అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ ద్వారా అప్లై చేయాలి. నెంబర్ టూ ఏంటంటే మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్రెంటిస్షిప్ స్కూల్కి జనవరి టూ లోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి అఫీషియల్ నోటిఫికేషన్లో ఏ విధంగా అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా సెర్చ్ చేసి అప్లై చేయాలి, తర్వాత డాక్యుమెంట్స్ ఎలా పంపించాలనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనకి ఇది అప్రెంటిస్షిప్ పోర్టల్ అనమాట. ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పోర్టల్ గురించి తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఇంతకు ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఓకే, ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే లాగిన్ మీద ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు ఇవన్నీ ఆప్షన్స్ కూడా వస్తాయి. క్యాండిడేట్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ మీద క్లిక్ చేసి ఇప్పటివరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. లేదు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే రిజిస్ట్రేషన్ యాజ్ క్యాండిడేట్ అని చెప్పేసి అక్కడ క్లిక్ చేసి మీరు కొన్ని స్టెప్స్ ఫాలో అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్లోని కూడా ఉన్నాయి. ఒకసారి చూసి మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక లాగిన్కి ఏంటంటే మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఇచ్చారు. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. సో ఫ్రెండ్స్, ఆ మొబైల్ నెంబర్కి సంబంధించిన ఓటీపీ మీరు ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేసినట్లయితే మీకు మొత్తం ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది. మీ ప్రొఫైల్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ లేకున్నట్టయితే మీ ప్రొఫైల్ అనేది రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రొఫైల్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మెయింటెనెన్స్ చేసుకోండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే eKYC, profile details, bank details, email I D అన్నీ కూడా మీరు వెరిఫై చేసేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే మీకు టాప్ రైట్ కార్నర్లో my opportunities అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆపర్చునిటీస్ మనకి వెళ్ళి ఆల్ ఆపర్చునిటీస్లో ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఆప్షనల్ డిజిగ్నేటెడ్ అని రెండు వస్తాయి. మీరు డిజిగ్నేటెడ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనకి మనకి ఏదైతే నోటిఫికేషన్లో ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ అవ్వడం జరిగిందో ఆ కోడ్ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చూడండి, selection qualification, selection by location, search by name ఇవన్నీ ఎలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ అని ఉంటుంది. మీరు ఇక్కడ డైరెక్ట్గా నెంబర్ తీసుకొచ్చి చేసేస్తే నేవల్ డాక్యార్డ్ అని చెప్పి వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ నేవల్ డాక్యార్డ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మనకి విశాఖపట్నం అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అయితే నేవల్ డాక్యార్డ్స్కి సంబంధించిన ట్రేడ్స్ వచ్చాయో ఆ ఎన్ని ట్రేడ్లు కూడా ఇక్కడ మనకు షో అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇందులో మీ ట్రేడ్ అయితే మీరు అప్లై మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ అప్లైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మనకి ఫస్ట్ స్టెప్ అనేది కంప్లీట్ అయింది. కాకపోతే అప్రెంటిస్షిప్ పోర్టల్లో మనం ప్రొఫైల్ కూడా ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీరు ఇక్కడ మీ యొక్క ప్రొఫైల్ ఉంటుంది కదా, ప్రొఫైల్ మీద ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి apprenticeship registration number, dashboard, profile ఉంటుంది. మీరు ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రొఫైల్ అనేది క్లియర్గా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఓపెన్ అయిన తర్వాత మీరు దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవడమే. డైరెక్ట్గా కంట్రోల్ పేస్ట్ కొట్టినట్లయితే మూడు ప్రింట్లు ఉంటాయి, మూడు కూడా తీసుకొని మీ దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీ ప్రొఫైల్ ప్రింట్ తీసుకునే విధానం అనమాట. డైరెక్ట్గా ఎక్కడైనా తీసుకోవచ్చు, లేదా డాష్ బోర్డులోకి వెళ్ళినట్లయితే డాష్ బోర్డులో అయినా సరే కనిపిస్తుంది, లేదా మ్యాక్సిమం డాష్ బోర్డు కింద ప్రొఫైల్ అని ఉంటుంది, ఎక్కడైనా సరే మీరు ప్రొఫైల్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి స్టెప్ వన్ అనేది మనకు అప్రెంటిస్షిప్ పోర్టల్తో పని అయితే అయిపోయిందనమాట. అప్రెంటిస్షిప్ పోర్టల్లో మనకి డాకెట్కి అప్లై చేస్తాము, మన ప్రొఫైల్ కూడా ప్రింట్ తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. మీరు ఐ.టి.ఐ చేసి అప్రెంటిస్షిప్లకైనా ప్రభుత్వ ఉద్యోగాలకైనా ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు స్టెప్ టూ అనమాట. స్టెప్ టూ ఏంటంటే మనకి ఎన్ఎక్సెల్ వన్ ఇచ్చారు కదా, ఇవి రెండు ఒరిజినల్స్ ఉండాలి. రెండు ఒరిజినల్స్ ఎందుకంటే ఒక హాల్ టికెట్ అనేది మనకు పంపిస్తారు, ఒకటి వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, కాబట్టి రెండు ఉండాలి. మీరు ఒక్కటే దాన్ని రెండు పెట్టాల్సి ఉంటుంది ప్రింట్అవుట్లు. ఎన్ఎక్సెల్ వన్ హాల్ టికెట్ అనేది రెండు ఒరిజినల్, సేమ్ ఒరిజినల్ రెండు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీ ఫోటో అనేది అంటించండి. ఒక నెల రోజుల కిందదని చెప్పారు, కానీ ఒక టూ త్రీ మంత్స్ అయినా పర్వాలేదు. మీరు ఇక్కడ ఫోటో అంటించి ఫోటో మీద సెల్ఫ్ అటెస్టెడ్ చెయ్యాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను నా ఫోటో అంటించాను, ఫోటో మొత్తం ఈ విధంగా అయిపోయింది, ఫోటో అయిపోయింది కదా. ఇప్పుడు సెల్ఫ్ అటెస్టెడ్ ఎలా ఉండాలంటే మీ పేరు రాము అనుకోండి, ఇక్కడి నుంచి ఇలాగా ఫోటో మీదకి వెళ్ళాలి. ఈ విధంగా సెల్ఫ్ అటెస్టెడ్ చెయ్యాలి. అలా అయితేనే దీన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. మీరు ఫోటో అంటించి ఓన్లీ ఫోటో మీద మాత్రమే, ఇప్పుడు ఫోటో ఇలా అంటించారు, ఫోటో మీద మాత్రమే ఇలా సంతకం చేస్తే చెల్లదు. కాబట్టి మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఫోటో ఎలా అంటించాం కదా, అప్లికేషన్ మంచి ఫోటో మీదకి పేరు రావాలి. ఈ విధంగా ఆర్ఏఎంయు ఈ విధంగా రావాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు దీని మీద దీని మీద ఫోటో అంటించండి. ఫోటో అంటించి సెల్ఫ్ అటెస్టెడ్ అనేది మీరు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఏంటంటే డిజిగ్నేటెడ్ ట్రేడ్, మీరు ఏ ట్రేడ్కి అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. మీ సొంత రైటింగ్తోనే రాయండి, ఎవరితోనే రాయించొద్దు. ఎందుకంటే మీరే అప్రెంటిస్షిప్ చేస్తారు కాబట్టి ఇక్కడ నుంచి మీరే మీ జర్నీ స్టార్ట్ చేయండి, ఎవరితోని కూడా అప్లికేషన్ ఫిల్ చేయించొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ మీ ట్రేడ్ ఏదైతే ట్రేడ్ అనేది రాస్తాము. ఇక నెక్స్ట్ మీ పేరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో చూసి ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మీ పేరు అనేది ఇక్కడ రాయండి. తర్వాత date of birth tenth class సర్టిఫికేట్లో చూసి డేట్ ఆఫ్ బర్త్ జాగ్రత్తగా ఫిల్ చేయండి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్, మీ ఫాదర్ నేమ్ కానీ లేదా ఎవరి దగ్గరైనా మీరు పెరుగుతున్న ఫాదర్ మదర్ ఇన్ కేస్ లేకపోతే గార్డెన్ ఎవరి దగ్గర పెరిగితే వాళ్ళ పేరు అనమాట. అలాగే ఇక్కడ మీ ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ గార్డెన్ కానీ రాసి మీ యొక్క door number, street, postal, district, state, pin code ఇవన్నీ క్లియర్గా రాయండి. ఈమెయిల్ ఐడి అప్రెంటిస్షిప్ పోర్టల్కి ఏదైతే లింక్ అయి ఉందో ఈమెయిల్ ఐడి ఇక్కడ రాయండి. అలాగే ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు.
మొబైల్ నెంబర్ ఏదైతే ఆధార్ కార్డ్ సారీ అప్రెంటిస్షిప్ ప్రొఫైల్లో మనకి ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి ఖచ్చితంగా. ఇక ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేవి వన్ టూ ఉన్నాయి కదా, ఇది మనకు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉంటాయి. వన్ టూ అనేది అంటే పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి. ఒకవేళ in case tenth class mark లిస్ట్లో ఒకటే కనుక ఉన్నట్లయితే రెండోది మీ శరీరంలో ఎక్కడైతే చూపించడానికి ఈజీగా ఉంటుందో అది మీరు సొంతంగా రాసుకోవచ్చు. ఒకటి మాత్రం ఖచ్చితంగా టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఉన్నదే రాయాలి, రెండు టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులు ఉంటే రెండు అక్కడే రాయాలి. ఇక సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఇక్కడ సిగ్నేచర్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, సిగ్నేచర్ అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాపిటల్ లెటర్స్ ఉండకూడదు. ఇప్పుడు ఇన్ కేస్ మీ పేరు అప్పారావు అనుకోండి, ఏ ఎంత పెట్టి ఇలా ఇలా రాయకూడదు అనమాట. మీరు సిగ్నేచర్ అనేది ఎలా చేయాలంటే డైరెక్ట్గా ఇలా ఇలా ఏదో మీ యొక్క సిగ్నేచర్ ఉంటుంది కదా, ఆ విధంగా మీరు చేసుకోవాలి. ఇక లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ అనేది ఇక్కడ గీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా సేమ్ ఇది కూడా ఫోటోతో సహా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక పైన ఏదైతే బాక్స్ ఉందో ఈ బాక్స్ అనేది మీరు టచ్ చేయకూడదు. ఈ బాక్స్ అనేది చూడండి, to be filled by the office, only office staff మాత్రమే దీన్ని ఫిల్ చేస్తారు. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ, హాల్ టికెట్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు టూ హాల్ టికెట్స్ అనేవి రెడీ చేసుకొని జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. ఇక నెక్స్ట్ చెక్ లిస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెక్ లిస్ట్ అనేది మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం చూడండి. First check list, check list అంటే మనకి ఫస్ట్ ఈ పేజ్ ఉంది కదా, ఈ పేజ్ మనం ఈ ఓకే ఈ పేజ్ని ఫస్ట్ మనం ఖచ్చితంగా అప్లికేషన్లో అటాచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎస్ అని రాస్తాం. Okay, next apprenticeship profile, apprenticeship ప్రొఫైల్కి కూడా మీరు ఇక్కడ ఎస్ అని రాయండి, ఎస్ అని రాస్తారు. ఓకే, అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ కూడా మీరు ఎస్ అని రాస్తారు. తర్వాత టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్, ఇది కూడా మీరు ఎస్ అని రాస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఏంటేంటి పెడుతున్నారో అవన్నీ కూడా ఎస్ అని రాయాల్సి ఉంటుందన్నమాట. Next O B C certificate, in case మీ దగ్గర ఓబీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ ఎస్ అని రాస్తారు, లేదంటే నో అని రాస్తారు. అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు అందరూ కూడా నో అని రాయొచ్చు. ఇన్ కేస్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ అని రాస్తారు, లేదంటే నో అని రాయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక సర్వీస్, ఎక్స్ సర్వీస్ మీన్స్ ఎవరైనా ఉన్నట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ పెడతారు. ఒకవేళ ఎస్ ఎస్ సర్వీస్ ఎవరో లేదంటే అయితే నో అని పెడతారనమాట. సో ఫ్రెండ్స్, అలాగే మనకి ఎవరు కన్సర్న్ యూనిట్ అంటే ఆర్మీడ్ ఫోర్సెస్లో ఎవరైనా ఉన్నట్లయితే మీ రిలేటివ్స్, మీ ఫాదర్ మదర్, దానికి సంబంధించిన సర్టిఫికేట్, లేదంటే నో అని పెడతారు. సో ఫ్రెండ్స్, ఇక self attested Aadhaar card, Aadhaar card ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎస్ అని పెట్టాలి. ఇక next self addressed envelope fifty five రూపీస్ది ఖచ్చితంగా మీరు పెట్టాలి, ఎందుకంటే పెట్టకపోతే మీకు హాల్ టికెట్ అనేది రాదు. ఖచ్చితంగా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ది అందరూ పెట్టాలి కాబట్టి ఇది అందరూ ఎస్ అని చెప్పేసి రాయాల్సి ఉంటుంది. తర్వాత two copies of original hall tickets with photos, ఇది చెప్పాను కదా, ఇది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పెట్టాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ చెక్ లిస్ట్లో అందరూ కామన్గా పెట్టాల్సిన ఏంటనేది ఇక్కడ టిక్ పెడతాను చూడండి. ఖచ్చితంగా చెక్ లిస్ట్ పేజ్ అంటే ఈ పేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరూ పెట్టాలి. ఇక నెక్స్ట్ టూ ఏంటంటే అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ అనేది ప్రతి ఒక్కరూ పెట్టాలి. ఇక next tenth class mark list అనేది ప్రతి ఒక్కరూ పెట్టాలి. సో ఫ్రెండ్స్, ఇక ఐ.టి.ఐ మార్క్ లిస్ట్ అనేది కూడా ప్రతి ఒక్కరూ పెట్టాలి. ఇక నెక్స్ట్ క్యాస్ట్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు ఉంటేనే క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టండి. ఒకవేళ సార్ మేము అన్రిజర్వ్డ్ అని మీరు అనుకున్నట్లయితే అన్రిజర్వ్డ్ అయితే టెన్షన్ ఏం అవసరం లేదండి, ఇక్కడ నో అని రాసేస్తే సరిపోతుంది. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా అంగవైకల్యంతో ఉన్నట్లయితే వాళ్ళు ఎస్ అని రాస్తారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అటాచ్ చేస్తారు. ఒకవేళ మన దగ్గర లేనట్లయితే నో అని రాసేస్తారు. ఎప్పుడైనా మనం ఇందులో ఉన్నదానికే ఎస్ అని రాయాలి, మిగతా దానికి నో అని రాసేయచ్చు. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ ఎస్ అని, లేదంటే నో అని రాస్తారు. ఒకవేళ ఆర్మీ ఫోర్సెస్లో మీ రిలేటివ్స్ ఉంటే ఎస్ అని రాస్తారు, లేదంటే నో అని రాస్తారు. ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పెట్టాలి. అలాగే సెల్ఫ్ అడ్రస్ ఎన్వలప్ అనేది ప్రతి ఒక్కరూ పెట్టాలి. Two copies of original hall tickets ప్రతి ఒక్కరూ పెట్టాలి. సో ఫ్రెండ్స్, చెక్ లిస్టు ఇదే, ఇది కేవలం ఇదే చెక్ లిస్ట్ అనమాట. ఇక నెక్స్ట్ ఇదంతా కూడా ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేస్తారు, మీరు ఇది అసలు టచ్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఓకే ఇదంతా చెక్ లిస్ట్ అయిపోయింది కదా, చెక్ లిస్ట్ మనం చెక్ చేసాము. ఇప్పుడు చెక్ లిస్ట్తో పాటు మనకి fifty five rupees postal stamp అడిగారు కదా, ఇది అనమాట. ఇది మీరు ఏం చేస్తారంటే ఏమీ లేదండి, ఒక ఎన్వలప్ కవర్ తీసుకుంటే ఇప్పుడు ఫస్ట్ మనకు రెండు ఎన్వలప్ కవర్లు ఉండాలి. రెండు ఎన్వలప్ కవర్లో ఫస్ట్ ఒక ఎన్వలప్ కవరు మొత్తం మన అప్లికేషన్ అంతా ఫిల్ చేసి ఫోల్డ్ చేసి మెయిన్ ఎన్వలప్, ఇది మెయిన్ ఎన్వలప్ అనమాట. ఇది మెయిన్ ఎన్వలప్లో అప్లికేషన్తో పాటు ఫోల్డ్ చేసి ఈ యాభై ఐదు రూపాయలు అంటించిన స్టాంపు కూడా ఇందులో పెట్టేయాలి. ఇది మెయిన్ ఎన్వలప్లో పెట్టేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మన కాల్ లెటర్ అనేది మనకి వీళ్ళు పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు మరోసారి చెప్తాను చూడండి. ఫస్ట్ చెక్ లిస్ట్ పెట్టండి, తర్వాత సెకండ్ అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ పెట్టండి, తర్వాత థర్డ్ వన్ మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ పెట్టండి, తర్వాత ఫోర్త్ వన్ మీరు ఐ.టి.ఐ మార్క్ లిస్ట్ పెట్టండి, తర్వాత ఫిఫ్త్ వన్ ఒకవేళ క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ అనేది ఎవరైనా పెట్టండి, లేదంటే సిక్స్త్ వన్ మీరు ఆధార్ కార్డు పెట్టండి, తర్వాత సెవెంత్ వన్ ఏంటంటే మీరు ఈ యొక్క fifty five rupees envelope covers ఉంది కదా, ఎన్వలప్ కవరు సెవెంత్ దాని కింద పెట్టండి. సెవెంత్ దాని కింద పెట్టిన తర్వాత టూ హాల్ టికెట్స్ ఉన్నాయి కదా, ఈ హాల్ టికెట్స్ కూడా పెట్టండి. So friends, first hall tickets పెట్టండి, తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అటాచ్ చేసిన తర్వాత ఈ కవరు కూడా మొత్తం సర్టిఫికేట్లు అన్నిటితో పాటు ఫోల్డ్ చేసి మెయిన్ కవర్లో పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మీద, ఐ.టి.ఐ మీద, క్యాస్ట్ సర్టిఫికేట్ మీద, ఆధార్ కార్డు మీద, ఇవన్నింటి మీద కూడా సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీ యొక్క సంతకం. అంటే ఎగ్జాంపుల్ ఇది టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అనుకోండి, ఇక్కడ కిందన మీ పేరు రాము అనుకోండి, రాము అని చెప్పేసి మీరు సైన్ చేయాలి, అంతే. ఇదే సెల్ఫ్ అటెస్టెడ్ అనమాట. అంటే మీ సర్టిఫికేట్ని మీరే ధృవీకరించుకుంటున్నట్టు, ఇది ఒరిజినల్లే, నేను ఒరిజినల్గానే ఐ.టి.ఐ చేశాను, లేదా అప్రెంటిస్ చే సారీ ఐ.టి.ఐ చేశాను, టెన్త్ క్లాస్ చేశాను, ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఈ యొక్క ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఎన్వలప్ కవర్తో ఈ యొక్క మెయిన్ కవర్లో పెట్టేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇందులో మనకి ట్రేడ్ అనేది ఖచ్చితంగా మీరు ఇక్కడ రాయాలి. ప్రతి దానికి కూడా పైన ఏదైతే మెయిన్ కవర్ ఉంటుందో ఈ కవర్కి ఇక్కడ మీరు ట్రేడ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక ఈ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ స్టాంప్స్ అనేవి ఏ విధంగా రాయాలంటే అంటే అంటించాలంటే టోటల్ కలిపితే యాభై ఐదు వస్తే సరిపోతుంది. అది మీరు అన్ని ఐదు రూపాయల స్టాంపులను అంటించవచ్చు, అన్ని పది రూపాయల స్టాంపులను అంటించవచ్చు. టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వచ్చేలా మీరు కాలిక్యులేట్ చేసుకొని అంటించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, లెక్క ఒక రెండు రూపాయలు అటు ఇటు అయినా పర్లేదు, మనం తక్కువ కాకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదేం చేస్తారంటే మీరు దీనిలో డాక్యుమెంట్స్ అన్నీ పెట్టేశారు మొత్తం hall tickets, profile, tenth class, I T I, caste certificate, Aadhaar card, అలాగే మీరు ఎన్వలప్ కవర్ మన యాభై ఐదు రూపాయలు స్టాంప్ అంటించి ఎన్వలప్ కవర్, ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇది పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి వెయిట్ వేయించండి. వెయిట్ వేయించిన తర్వాత వాళ్ళు ఎంత డబ్బులకి అంటించమని చెప్తే అంత డబ్బులు అంటించిన తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకొని వెయిట్కి తగ్గ డబ్బులు అంటే స్టాంప్ అంటించారా లేదో చూసుకొని మీరు అక్కడ పోస్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇది జాన్ టూ లాస్ట్ డేట్ అనమాట. మీరు లాస్ట్ వరకు వెయిట్ చేయకండి, తొందరగా అప్రెంటిస్షిప్ పోర్టల్ అప్లై చేయండి, ప్రొఫైల్ ప్రింట్అవుట్ తీసుకోండి, తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేయండి, ఎన్వలప్ కవర్ కూడా ఖచ్చితంగా అటాచ్ చేయండి. అటాచ్ చేసి మెయిన్ కవర్లో పెట్టండి. కవర్లో పైన ట్రేడ్ అనేది రాసి మీ ట్రేడ్ అనేది ఖచ్చితంగా రాయండి. ఇక పంపించవలసిన అడ్రస్ చాలా జాగ్రత్తగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా పంపించండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.